ప్రపంచ మేధావి, మానవత్వానికి నిలువెత్తు ప్రతీక బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం పురస్కరించుకుని ఉషా డిజిటల్ డైలీ ఏప్రిల్ 14, 2025న మొదలు పెట్టబడింది. ఈ సందర్భంగా ఆయనకి ఘన నివాళి అర్పిస్తూ ప్రచురించిన అక్షరాభిషేకాన్ని మౌనిక స్వరంలో మీ ముందుకు తెస్తున్నాం. అతడు ఆమె రక్షకుడు. ఎప్పుడైనా మన మహిళలు ఏదో మొక్కుబడిగా వెళ్లి ఆయనకు పూలమాలలు వేయడం తప్ప అందులో పెద్దగా భక్తి మనకు కనబడదు. చాలా మంది భారతీయ మహిళలకు ఆయన వారి నిజమైన రక్షకుడు అని తెలియదు. ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారతదేశంలోని మహిళల హక్కుల సాధన కోసం కేంద్ర మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా ఆయన వదిలేశాడు. మన వాళ్ళు సర్పంచ్ పదవిని వదులుకోరు. అలాంటిది అంత పెద్ద పదవిని వదులుకోవడానికి కూడా బాబాసాహెబ్ వెనకాడలేదు. ప్రతి భారతీయ మహిళ ఆకాశం భూమి ఉన్నంత వరకు బాబాసాహెబ్కు రుణపడే ఉంటుంది. ఆయన దళితుల హక్కుల కోసమే పోరాడారు అనే వాళ్ళకి ఆయన జీవితం గురించి బహుశా తెలిసి ఉండదు. మానవాళి మనుగడ కోసం ఆయన తపించారు. ముఖ్యంగా భారతీయ సమాజంలోని అసమానతలను చూసి ఆయన హృదయం ప్రలాపించింది. నా దేశంలో అందరికీ హక్కులుండాలని నినదించిన మహాసాత్వికుడు బాబాసాహెబ్. ఆమెను ఆకాశంలో సగం అంటున్నాం. మనది మాతృస్వామ్య వ్యవస్థ అని కూడా అంటున్నాం. వాస్తవంలోకి వచ్చేసరికి ఆమె హక్కుల్ని కాపాడాలని ఎవరూ ప్రయత్నించలేదు. ముఖ్యంగా అధికార హోదాలో ఉన్న వాళ్ళు ఆ దిశగా పోరాటం చేయలేకపోయారు. ఆయనొక్కడే ఆమె గురించి ఆలోచించాడు. నా దేశంలో మహిళలకు పురుషులతో సమానంగా హక్కులుండాలని పోరు సల్పిన మహాధీరుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పుడంటే మహిళలకు వాళ్ళకి నచ్చిన ఉద్యోగాలు చేయడం చేస్తున్నారు, నచ్చినట్టు జీవిస్తున్నారు. మరి ఒకప్పుడు వారికి ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకునే హక్కు, ఆస్తి హక్కు, పిల్లల్ని దత్తత తీసుకునే హక్కు, విడాకులు తీసుకునే హక్కు, భరణం పొందే హక్కు, వారికి నచ్చిన విధంగా జీవించే హక్కు కలిగి ఉన్నారు. ఒకప్పుడు భారతదేశంలో మహిళకు హక్కులు, స్వేచ్ఛ లేవు. ఆచారాలు, కట్టుబాట్లు పేరుతో ఇంటికి పరిమితం చేశారు. బానిసకు ఎలా హక్కులుండవో భార్యకు అలా ఆస్తి హక్కు ఉండేది కాదు. భర్త చనిపోతే ఆ ఆస్తి భార్యకు వచ్చేది కాదు. మతంకు సంబంధించిన హక్కు కూడా మన మహిళలకు ఉండేది కాదు. వంట చేయడం, ఇంట్లో అంట్లు తోముకోవడం వరకే. దేశాభివృద్ధిలో భాగస్వామి కావాల్సిన స్త్రీని ఇంటికే పరిమితం చేశారు. ఆచారాలు, కట్టుబాట్ల పేరుతో బతుకున్న జీవచ్ఛంలాగా చేశారు. ఇలా చీకట్లో బ్రతుకుతున్న స్త్రీలకు వెలుగునివ్వడం కోసమే బాబాసాహెబ్ హిందూ కోడ్ తెచ్చారు. హిందూ కోడ్ బిల్లులో ఆస్తి హక్కు, ఒక స్త్రీ ఆస్తిని వ్యక్తి ఆస్తిగా పరిగణించి వీలునామా గాని ఎవరికైనా కానుకగా గాని ఇవ్వవచ్చు. వారసత్వ హక్కు, భర్త చనిపోయాక భర్త ఆస్తికి వారసురాలవుతుంది. కొడుకు కుమార్తె కూడా ఆస్తిలో వాటా ఉంటుంది. వరకట్న హక్కు, ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ఆస్తిని ఆమె ఎవరికీ ఇవ్వాల్సిన పని లేదు. భర్త గాని భర్త బంధువులు గాని పెత్తనం చేయడానికి వీల్లేదు.
ఆమె ఆ ఆస్తి ద్వారా వృద్ధాప్యంలో నిస్సహాయంగా గడపకుండా గౌరవప్రదంగా గడపడానికి ఉపయోగపడుతుంది. జీవన భృతి కోరే హక్కు. విడాకులు తీసుకున్న భార్య భర్త నుండి భరణం కోరే హక్కు. వివాహపు హక్కు. గతంలో సంప్రదాయపు వివాహం మాత్రమే ఉండేది. ఈ బిల్లు ద్వారా సాంఘిక వివాహం కూడా చెల్లుబాటు అవుతుంది. భ్రూణ హత్యల నిరోధకపు హక్కు. ఆడపిల్లని పిండదశలోనే చంపడం నేరం. తన గర్భస్థ శిశువుల్ని కాపాడుకునే హక్కు స్త్రీకి ఉంటుంది. లింగ నిర్ధారణ చేయడం కూడా నేరం. గృహహింస నిరోధక హక్కు. భర్త, అత్తమామల వేధింపులపైన కేసులు పెట్టవచ్చు. ప్రసూతి ప్రయోజనాల హక్కు. ప్రసూతి సెలవుల హక్కు ప్రభుత్వ ఉద్యోగులకే కాకుండా అందరికీ ఇవ్వాలని చట్టాలు తెలుపుతున్నాయి. సమాన వేతన హక్కు. మగాళ్లతో సమానంగా వేతనాలు పొందే హక్కు. రాజ్యాంగం వీరికి సమాన వేతనాలు ఇవ్వాలని చట్టం చేసింది. వేధింపుల నివారణ చట్టం. పని ప్రదేశంలో వేధింపులు, లైంగిక వేధింపులకు పాల్పడితే మేనేజ్మెంట్కు కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఈ బిల్లును వ్యతిరేకించిన వారిలో గొప్పవారిగా అనిపించుకునే నాయకులు ఉన్నారు. కొందరు మహిళలతో కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయించారు. కొందరు అంబేద్కర్ను చంపుతామన్నారు. అంబేద్కర్ లాంటి అంటరాని వాడు బిల్లు తయారు చేశారని కొందరు సాంప్రదాయవాదులు సన్నాయి నొక్కులు నొక్కారు. దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి వారు అంబేద్కర్కు అండగా నిలిచారు. స్వాతంత్రం పురుషులకే కాదు, స్వతంత్ర భారతదేశంలో మహిళల హక్కులు కూడా కాపాడాలని ఆమె ఉద్ఘోషించారు. ఆదర్శ స్త్రీగా మారడానికి మహిళలకు హక్కులు కావాలన్నారు. పద్మజానాయుడు, రాజశ్రీ వంటి వారు పార్లమెంట్లో బిల్లును సమర్థించారు. 1949 ఆగస్టు 27న భీమాకృతిని స్పందిస్తూ సమావేశం జరిగింది. 25 మహిళా సంఘాలు, 10 సామాజిక సంస్థలు పాల్గొన్నాయి. ఈ బిల్లుకు వ్యతిరేకంగా బాబు రాజేంద్ర ప్రసాద్ రాజీనామా చేస్తాను అన్నాడు. నెహ్రూ మౌనం వహించాడు. వాయిదాల మీద వాయిదాలు పడుతూ 1951 సెప్టెంబర్ 26న సస్పెండ్ అయ్యింది. సెప్టెంబర్ 27న మానసిక కేశానికి గురైన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేశారు. మహిళల హక్కులు కాపాడే క్రమంలో ఆయన అనారోగ్యానికి కూడా గురయ్యారు. ఏ మహిళల హక్కుల కోసం ఆయన పోరాటం చేశాడో ఆ మహిళలు మరింత కృతజ్ఞతా భావం చూపించాల్సిన అవసరం ఉంది. ఇదే బిల్లును చాచా నెహ్రూ 10 ఏళ్ల తర్వాత అమలు చేయక తప్పింది కాదు.